ఇట్లా నీళ్ళలో నైట్ నానబెట్టాము, సరిపడ్డానే కొంచెం ఇప్పుడు
నైట్ నానబెట్టారు, సరిపోలేదని మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఫ్రెష్గా కలుపుతున్నాం మళ్ళీ. దాన్ని కొద్దిగా.
దీన్ని నైట్ మొత్తం నానబెట్టి మేము గురుగా నైట్ నానబెడతాము. నైట్ నానబెట్టి ఇంకా ఒక 1 అవర్ తల వరకు పెట్టేసి
mud bath.
mud bath కూర్చుంటాం.
పుట్టమట్టికి అద్భుతమైన శక్తి ఉందండి. శరీరంలో ఉన్నటువంటి దోషాలని అది పూర్తిగా లాగేసుకుంటుంది.
అది పెద్దలు
వేడిని లాగేసి డ్రై అయిపోతుంది. చెదపురుగులు ఎక్కడ పడితే అక్కడ పుట్టబెట్టవు.
దానికి
ఆరోగ్యకరమైనటువంటి నేల ఉన్న చోటే పుట్టబెడతాయి. తేమను బాగా చూస్తాయి అవి.
మైనే వెంకటేశ్
సేవ చేస్తున్నాడు.
మట్టి బాతు సేవ చేస్తున్నాడు మాస్టర్కి.
చూడండి, మనకి ఒళ్ళు నొప్పులతో ఎక్కువ బాధపడుతూ ఉంటారు. బాడీ అంతా పెయిన్స్ ఉంటాయి, విపరీతమైన పెయిన్స్. అంటే శరీరంలో వ్యర్థాలు ఎక్కువైపోయి మోకాళ్ళ జాయింట్ల దగ్గర, ఈ పిక్కల దగ్గర ఇలా విపరీతంగా యాసిడ్స్ పెరిగిపోయి ఉంటాయి.
ఓ
ఈ mud bath చేయడం వల్ల ఆ లోపల ఉన్న ఎక్సెస్ ఎసిడిటీ, యాసిడ్స్ బయటకు వచ్చేసి ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి.
బాగా కింద పూసి.
పుడమి బంగారం ధరిస్తున్నటువంటి బంగారం, పుడమి బంగారం
<laughs>
జనానికి దీని అమూల్యమైన ఇది అర్థం కాదనుకుంటా కదా.
అర్థం కాదు. అంటే చేతికి బంగారం ధరిస్తాం, వేళ్ళకి ధరిస్తాం ఉంగరాలు కాదు, కానీ బంగారాన్ని ఒళ్ళంతా ధరిస్తున్నటువంటి సంపన్నుడు, ఆరోగ్యవంతుడు.
<laughs>
సంపద మట్టిలో ఉంది.
ఈ దేహం మట్టిలో నుంచి వచ్చింది కాబట్టి మట్టికి భూమికి మనిషికి చాలా సంబంధం ఉంటుంది గురుగారు.
అవినాభావ చాలా సంబంధం ఉంది.
మట్టిగా అందుకని మేము పార్కులో కూడా కింద పడి దొర్లాడుతుంటాము.
అవును, అంటే దాని విలువ మీకు తెలిసింది,
మీరు ఆ రాయిలో
ఇల్లు చేసిందంటావా?
విలువ మీకు తెలిసింది.
గురుగారు కేబీఆర్ పార్క్లో మీరు సపరేట్గా అక్కడ కూర్చుంటారు.
అవును,
అక్కడ ఏంటి, అక్కడ ఒక చిన్న రాయి చేశారు, ఒక ఎయిట్ లాగా తయారు చేశారు.
<laughs> అదే అంటే మీరు ఇంతటి సామ్రాజ్యాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నట్టు కేబీఆర్ పార్క్లో నేను ఒక సామ్రాజ్యాన్ని, <laughs> అది ఒక విశాలమైనటువంటి రాయి, బండరాయి, చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ.
<laughs>
అంటే నాకు అనిపించింది అక్కడ ఋషులు పూర్వకాలంలో అక్కడ తపస్సు చేశారు. అక్కడ అద్భుతమైనటువంటి తపోశక్తి ఉంది. అక్కడ మనకి ఇవి వస్తుంటాయి, చెమల పిల్లులు, నెమళ్ళు, నిన్న మొన్న చిన్న చిన్న తాంబేళ్ళు
ఓ చిన్న నడిచి వెళ్తా.
ఇదంతా తిరుగుతూ ఉంటాయి.
కుందేళ్ళు, ఉడుములు.
కుందేళ్ళు, నెమలి, విపరీతమైనటువంటి నెమలి. అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఓ
నేను సిటీలోనే ఉన్నాను కానీ సిటీకి దూరంగా ఉన్నట్టు ఇంత ఆహ్లాదకరంగా అసలు ఎలాంటి శబ్దాలు వినపడకుండా,
ఒక ఫీలింగ్. చూడే ఇట్లా పక్షుల సౌండ్ ఏమో వేరే వినపడ మనకి.
వేరే ఏమి వినపడవు. అంత ప్రశాంతంగా నాకు అక్కడ ఉంటుంది. మీరు ఇక్కడ ఆస్వాదిస్తున్నారు, నేను అక్కడ సిటీలో కేబీఆర్ పార్క్లో ఆస్వాదిస్తున్నాను. సూర్యోపాసనకి అద్భుతమైనటువంటి ప్లేస్ అండి అది.
గుడ్. చూడండి బెదరు ఫుల్గా లే, నుంచోరా నుంచో.
పూర్తిగా మట్టితో,
నిల్చోండి నిల్చోండి సార్.
మట్టితోటి,
తప్పది, బంగారంతో
మట్టిలో బంగారం, మట్టిలో మాణిక్యం లాగా మట్టితోటి ఫుల్ బాడీ నిండా మట్టితోటి మైన ఇప్పుడు
సువర్ణమూర్తి.
మైన ఆ బాక్స్ తీసుకురా, అదే వాళ్ళ లక్షణం కూర్చుంటారు.
ఈ సైడ్ కింద కింద సాగ కింద కింద
అదే తీసుకురా, కూర్చున్నాను లక్షణం.
రా తిరిగేసి కూర్చో. గుడ్.
ఇక్కడ పెట్టు,
అద్భుతంగా 1 అవర్ కూర్చున్నారు
కూర్చున్నా కూర్చున్నా.
గురుగారితో. ఈ రోజు మాకు
క్లాత్ అంటున్నాను తీసుకురా.
అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ఆదివారం ఇది.
ఏ అక్కడ కళ్ళతో ఉంటుంది.
ఆధ్యాత్మిక
ఆధ్యాత్మికతకి ఆదివారం విశేషం.
ఈరోజు నేచర్గా ఆయనకి గురుగారు కూడా అంత అద్భుతంగా పక్షులు, సూర్యాల చెట్లు మధ్యలో అన్ని రకాల ఫ్రూట్స్ మధ్యలో ఇవాళ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట ప్రకృతి వనంలో.
నా దృష్టి ఏంటంటే ఒక్క బోరే మొత్తం 6 ఎకరాలని అందరం బతికిస్తుంది. ఈ ఏరియాలో ఎవరికి లేదు దేవుడు.
పక్కోళ్ళు అడుగుతారు ఇంకా నీళ్ళు కావాలి, వరి పొట్ట.
ఒకటే పంచాయతీ, అన్ని పొలం మొత్తం ఒకటే.
అది మన దానిలో పైపే వెళ్తున్నాయి అంతే.
అది వాళ్ళు వేస్తుంది ఎవరు రబ్బర్ పైపు ముందు ఆడ నుంచి రావాల్సిన మీరు అబ్బా తప్పు చేసేవారు.
ఎక్కడి నుంచి?
ఆడ పోసుకొచ్చిందంటే నేను నీకు మంచి దగ్గరికి
ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా కూర్చొని బురద మట్టి వాసన ఉన్నాము. ఇప్పుడు న్యాచురల్ సౌరు వాసన అయ్యా.
నెక్స్ట్ ఈ సార్ అక్కడ చేస్తా ఉన్నా.
ఆడ చేసి తర్వాత దీంట్లోకి వస్తే నీకు క్లీన్ ఉంటుంది. పోయింది.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఓం మృదోమస్వాహ. ఓం అమృతాపదన స్వాహ. ఓం సత్యమే దూరమే శ్రీతాం స్వాహ. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్రావరుణః ప్రాతరశ్వినాం ప్రాతర్భగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృతుర్ద్రం భువేమ. ఓం తేజో అసి తేజోమయి దేహి. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి. ఓం బలమసి బలం మయి దేహి. ఓం ఓజో అస్యోజో మయి దేహి. ఓం మన్యురసి మన్యుం మయి దేహి. ఓం ద్యౌః శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతి రాపదయ శాంతి రోషదయ శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతి దేవా శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.